ఇదే Kajal తొలి లిప్ కిస్ అంటూ Do Lafzon Ki Kahaani సినిమా టీం ఇప్పుడు ఒక లిప్ కిస్ పోస్టర్ను తెగ ప్రమోట్ చేస్తోంది. అయితే ఈ ముద్దు వెనుక కథ మనం ఆల్రెడీ తుపాకీలో చెప్పేసుకున్నాం. మూడు వచ్చేయడంతో Randeep హుడా ముద్దు పెట్టేశాడని, తర్వాత Kajal అలిగిందని, డైరెక్టర్ ఒప్పించి ఓకే చేయించాడని, అలా ముద్దు సీన్ బయటకు వచ్చిందని. అబ్బో, కథ ఇంట్రెస్టింగ్గానే ఉంది. అయితే ఒక్కసారి తదేకంగా ఈ ముద్దు పోస్టర్ను చూస్తే మాత్రం ఇదేదో మూడ్లో క్వారీ అయిపోయి హీరో ఒక్కడే ముద్దు పెట్టేశాడు అన్నట్లు మాత్రం లేదు. తనకంటే హైట్ ఉన్న Randeep హుడాను Kajal కాస్త పైకి లేచి మరీ మెడ చుట్టూ తన చేత్తో కావలించుకొని చాలా రొమాంటిక్గా ఎంతో ఫ్యాషనేట్గా ముద్దు పెట్టుకున్నట్లు లేదు. ఒకవేళ అమ్మడికి ముద్దు నచ్చకపోతే ఆ బాడీ లాంగ్వేజ్ అలా ఉండేది కాదేమో. మరి ఇష్టం లేకుండా మనోడు పెట్టేశాడు అంటారేంటి? ఓ, ఇదంతా పబ్లిసిటీ స్టంటా ఏంటి? సినిమాలో కంటెంట్ ఎలా ఉన్నా కానీ కొరియన్ సినిమా ఆల్వేస్ రీమేక్ అని చెప్పేసి ఈ ముద్దు సీన్తో తెగ ప్రమోట్ చేస్తున్నారు. బాలీవుడ్ కంటే టాలీవుడ్లో ఈ హిందీ సినిమాకు మంచి ఓపెనింగ్స్ వస్తాయేమో అని నిర్మాతల ఆశ అనుకుంటా. జూన్ 10న తీన్, క్యాబ్రేట్ వంటి సినిమాలతో Kajal సినిమా కూడా రిలీజ్కు పోటీ పడుతోంది.
నిహారిక తొలి సినిమా Teaser విడుదలైంది. మెగా హీరోయిన్ ఎలా ఉంటుందో అనే ఆసక్తికి తెరపడింది. తొలి సినిమాలో ఎంతో అందంగా, ఎంతో హుందాగా చీర కట్టిన చందమామలా దర్శనమిచ్చింది నిహారిక కొణిదెల. రామరాజు తెరకెక్కిస్తున్న ఒక మనసు Audio మే 18న విడుదల కానుంది. దానికి ముందు నిమిషం Teaser ను విడుదల చేసింది చిత్ర యూనిట్. అయితే ఒక మనసుపై అంచనాలు పెరిగిపోవడానికి కారణం మాత్రం నిహారికే. మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది వచ్చినా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళంతా హీరోలే.